నమస్కారం అండి, నేను Dr. Movva Srinivas అండి. నేను కార్డియాలజిస్ట్ని. గుండె జబ్బుల నివారణకి కొలెస్ట్రాల్ తగ్గించడం అనేది అత్యవసరం. కొలెస్ట్రాల్ తగ్గించడం ఎట్లా అంటే, ఒకటి మందులు వేసుకోవడం ఆఫ్ కోర్స్, రెండవది ఆహార నియమాలు మార్చుకోవడం. సో ఇది ఒకసారి కాదు, నేను ఒక నా వీడియోలో 300-350 వీడియోలు డైట్ మీదనే ఉంటాయి అన్నీ కూడా. సో తిండి ద్వారా మందులు ఎట్లా వేసుకోవచ్చు, కష్టం కాదు. తిండి ద్వారా చేసుకోవడం ఎట్లాగా అనేది మనం అది నేను ఎన్నిసార్లు చెప్పినా నా ఇన్నేళ్ళ 10 ఏళ్ళ కెరియర్లో తిండి ద్వారా కొలెస్ట్రాల్ని డ్రామాటిక్గా తగ్గించుకోవడం అనేది బహుశా 2-3 ఇన్స్టాన్సెస్లోని ఇద్దరు ముగ్గురులోనే నేను చూసుంటాను. ఇది చాలా సింపుల్ మెథడ్, కానీ జనాలకి ఏమిటో చాలా కష్టం ఎందుకు అనిపిస్తుంది. నేను తెలివిగా తినడం ఎట్లా అని ఒక వీడియో కూడా చేశాను. ఇదేం లేదు, ఇది మనం కష్టపడకుండా ఇంట్రెస్టింగ్గా తెలివిగా ఎలా తినడం అనేది అది ఒక, అంటే నేను ప్రిన్సిపల్ చెప్పగలను, బట్ అది ఎలా వాళ్ళ వాళ్ళ ఇష్టాయిష్టాలు బట్టి మార్చుకోవడం అనేది జరుగుతుంది. సో ఇది ఈ నాలెడ్జ్ బాగా ఎవరికి ఉండాలి, ఇంటి ఇల్లాలకు ఉండాలి. ఆవిడకు ఉన్నట్లయితే, ఆవిడకి బాగా అవగాహన ఉన్నట్లయితే ఆవిడ మారుతుంది, ఆవిడ ద్వారా ఫ్యామిలీ అంతా మారుతుంది. సో తిండి ద్వారా అద్భుతాన్ని సాధించిన ఒక ఆవిడని ఇవాళ మీకు పరిచయం చేస్తాను. మామూలుగా మేము యాంజియోగ్రామ్ చూపించినా, ఏ పేషెంట్ డేటా చెప్పినా కూడా వాళ్ళ ప్రైవసీ ప్రొటెక్ట్ చేయడానికి వాళ్ళ పేరు అవి చెప్పడానికి ఇష్టపడడం, పేర్లు ఏమన్నా కూడా కవర్ చేయడానికి కవర్ చేస్తాం. కొన్ని కొన్నిసార్లు వాళ్ళు చేసిన అద్భుతం కోసం వాళ్ళు మీకు పరిచయం చేయడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది, మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. ఆవిడ పేరు చెప్పడానికంటే కూడా ఆవిడ చేసిన అద్భుతం గురించి మీకు చెప్తాను బేసికలీ. సో మీరు హైదరాబాద్లో ఉండేవారు మొన్నటి దాకా, సో ఇప్పుడు ఖమ్మం షిఫ్ట్ అయ్యారు. సో 11th ఫిబ్రవరి పోయిన సంవత్సరం 2023న ఆవిడకి మనం ఫాస్టింగ్ లిపిడ్ ప్రొఫైల్ చేసాం. దాంట్లో రెండే రెండు పారామీటర్స్ మీకు తెలిసిందే కదా, ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది. ఒకటి ట్రైగ్లిజరైడ్స్, అది 127 ఉంది. ట్రైగ్లిజరైడ్స్ అనేది మనం తిండి తినంగానే అది పేగుల్లో బ్రేక్ అయిన వెంటనే అది ఫ్యాట్ వచ్చేటటువంటి బేసిక్. దాని నుంచి చెడు కొలెస్ట్రాల్ కొంత తయారవుతుంది, కొంత లివర్ తయారు చేస్తుంది. చెడు కొలెస్ట్రాల్ LDL అనేది ముఖ్యంగా హార్ట్ అటాక్స్ రావడానికి ఇది ప్రధాన కారణం అని కొన్ని వందల స్టడీస్ ఒక 50 ఏళ్ళ నుంచి చెప్తున్నాయి. దాని గురించి టార్గెట్ చేయడమే కొలెస్ట్రాల్ తగ్గించడం యొక్క లక్ష్యం. ఈమెకు దురదృష్టవశాత్తు ఆ రోజు 226 బ్యాడ్ కొలెస్ట్రాల్ LDL ఉన్నది. సో ఆవిడకి అఫ్ కోర్స్ టాబ్లెట్ పెట్టాను, చిన్న టాబ్లెట్ పెట్టాను, రోజు స్టార్ట్ అయినా చిన్న టాబ్లెట్ పెట్టాను. చిన్న టాబ్లెట్ అంటే తిన్న మోతాదులో పెట్టాను, కొలెస్ట్రాల్ టాబ్లెట్ అయినప్పటికీ. బట్ డైట్ గురించి చెప్పడం జరిగింది. నేను ఆవిడ చెప్పానంటే ఏం చెప్పాను ఆవిడే మీకు చెప్తారు, కొంచెం భయపెట్టడం కూడా జరిగింది, ఎందువల్లంటే డైట్ అంత బాగా చేస్తారని. సో ఆవిడ చేసిన డైట్ ఏమిటో మీకు చెప్తాను. బట్ ఆవిడ చేసిన అద్భుతం వల్ల ఏమైందంటే ట్రైగ్లిజరైడ్స్ అంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడు అలాగే ఉంది. లైక్ 127 అయితే 124 ఉంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ అయిన 226 ఉన్నటువంటి LDL 90కి వచ్చింది. Can imagine? జనరల్గా డైట్తో తగ్గేది ట్రైగ్లిజరైడ్స్. LDL అనేది చెడు కొలెస్ట్రాల్, అసలైన చెడు కొలెస్ట్రాల్ ఏదైతే ఉందో దేనికి లొంగదు, మందులే వేసుకోవాలి అనడం అనేది మామూలు పరిపాటి. కానీ ఇంత డైట్తో చిన్న ట్యాబ్లెట్ సహాయంతో, చిన్న మోతాదులో ఉన్న రోసువాస్టాటిన్ సహాయంతో ఈవిడ ఇంత బాగా ఎలా సాధించారనేది ఈవిడ ద్వారా మనం తెలుసుకున్నాం. సో ఫస్ట్ కంగ్రాచులేషన్స్ అండి. మేము ఇంతకుముందు అంటే మీరు ఏం చేశారో ముందు మనం కనుక్కుందాం. సో మీ డైట్ మామూలుగా ఎలా స్టార్ట్ చేస్తారో కనుక్కుందాం. సో బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తారు మీరు?
నమస్తే డాక్టర్ గారు, నా పేరు రహీమా అండి. నేను లాస్ట్ 10 years నుండి మీ దగ్గరకు వస్తున్నా. మీరు వచ్చినప్పుడల్లా, నేను ఎప్పుడు వచ్చినా నా కొలెస్ట్రాల్ అంతే తగ్గట్లేదు. 300 టోటల్ కొలెస్ట్రాల్, మిగతావన్నీ కూడా హై హై రిస్క్లోనే ఉంటున్నారు. మీరు టాబ్లెట్ ఇస్తారు, వాకింగ్ చేయమని చెప్తారు, నేను అన్నీ చేస్తానైనా నాకు తగ్గట్లేదు. లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో మీ దగ్గరకు వచ్చాను. వచ్చినప్పుడు మీరు నా రిపోర్ట్స్ చూసి చెప్పారు, మీరు ఏంటి మీరు ఇంత కొలెస్ట్రాల్ పెట్టుకుని ఎలా పడుకుంటున్నారు, మీరు మీ పక్కన నాలుగు వేసుకుని పడుకుంటున్నారు మీరు అన్నారు. ఆ మాటతో నాకు ఏ రోజు నిద్రపట్టలేదు. పడుకున్నానంటే నాకు పాము కనిపిస్తుంది నాకు. ఇంకా లేదు, ఇలా లాభం లేదు, నాకు ఫుడ్ పూర్తిగా కంట్రోల్ చేయాలనుకున్నాను అనుకుని నేను ఎక్కువ ఫాలో అయ్యాను, డైట్ ఫాలో అయ్యాను. ఏం చేసేదానంటే మార్నింగ్ నేను రాత్రి మెంతులు నానబెట్టేదాన్ని గ్లాస్లో, ఎంతో కాదండి, ఓ 25, 25, 30 సీడ్స్ ఒక ఔన్స్ వాటర్లో వేసి రాత్రి నానబెట్టేసి మార్నింగ్ ఎంటీ స్టమక్తో లెగ్గానే ఆ సీడ్స్తో పాటు వాటర్ కూడా తాగేసేదాన్ని. అంటే సీడ్స్ చేదుగా ఉంటాయి కదా, అలా దగ్గర దగ్గర 1 year నుండి అదే చేస్తున్నాను, మెంతు వాటర్, మెంతులు. అదే అయిపోయిన తర్వాత 9, 9:30 ఆ టైంలో ఓట్స్ తింటాను. ఓన్లీ ఓట్స్ మిల్క్లో, జస్ట్ చిన్న బౌల్ 5-6 స్పూన్స్ తిన్నా సరిపోతుంది, చాలా హెవీగా ఉంటుంది. ఓట్స్ తింటాను. తర్వాత ఏమైనా కావాలనుకుంటే ఒక యాపిల్, ఒక బనానా సరిపోతుంది, నాకు ఆకలి కూడా అనిపించదు. మధ్యాహ్నం లంచ్ చేస్తాను. లంచ్ కూడా ఏంటంటే చాలా జాగ్రత్తగా ఎగ్ తింటాను, వైట్ ఎగ్, ఎగ్ వైట్ తింటాను, తర్వాత దాల్ ప్రోటీన్ తింటాను, తర్వాత చికెన్ ఉంటే చికెన్, ఫిష్ కూడా చాలా ఎక్కువ లాట్ ఆఫ్ ఫిష్ తింటాను. ఫిష్ లేకుండా అవ్వదు మాకు, అది కూడా తింటాను రోజు రోజు కాకపోయినా.
సారీ 1 minute అండి. HDL good cholesterol ఈవిడికి 72 ఉందండి. సో ఫిష్ తింటున్నాను చెప్తున్నారు కదా.
నేను ఫిష్ కూడా లాట్ ఆఫ్ ఫిష్ తింటాను. నాన్ వెజ్ అంటే ఇక వేరే మటన్, ప్రాన్స్ అసలు ముట్టుకోనండి, ఓన్లీ ఫిష్ తింటాను. తర్వాత ఏమో లంచ్ బాగానే చేస్తాను. లంచ్ తర్వాత ఈవినింగ్ కూడా నేను ఏమొచ్చి
ఇంకే ఏం చేస్తారు లంచ్లో ఇంకేవి కాకుండా?
రైస్ మామూలుగా కొన్నిసార్లు బ్రౌన్ రైస్ తింటాను, బోర్ కొడితే వైట్ రైస్ తింటాను, అంతే అయిపోతుంది. ఈవినింగ్ స్నాక్స్గా కూడా నేను ఏంటంటే ఇంట్లో అన్నీ పెట్టుకుంటాను. ఈ నట్స్ ఉంటాయి కదండి, సీడ్స్ ఉంటాయి, పంప్కిన్ సీడ్స్, సోయా సీడ్స్, ఇలాంటివన్నీ కొన్ని పెట్టుకుని, తర్వాత బ్లాక్ గ్రేప్స్ ఉంటాయి కదండి, ఎండిన గ్రేప్స్, అవి కూడా కొన్ని తింటాను. ఇలాంటివి తింటాను తప్ప వేరే ఏమి స్వీట్స్ తినను. డీప్ ఫ్రై ఐటమ్స్, పకోడీ, బజ్జీ అలాంటివి ఏమి ఎప్పుడు ముట్టుకోలేదు, అలాంటివి ఏమి తిన్నాను. అయిపోతుందంటే ఈవినింగ్ 7 to 8 మధ్యలో నేను సలాడ్ తయారు చేస్తాను. ఒక క్యారెట్ అనుకోండి, ఒక బీట్రూట్, ఒక కీరా. క్యారెట్ బీట్రూట్ తురిమేస్తాను, ఎందుకంటే హార్డ్గా ఉంటుంది కదా మీకు నవలడానికి వస్తుంది, తురిమేస్తాను. కీరా ముక్కలు చేసి చేస్తాను. అందులో ఏం చేస్తానంటే రోజు నేను కొన్ని సీడ్స్ నానబెడతాను. కొన్ని రోజులు శనగలు, ఒక 10 days 2 days శనగలు నానబెట్టిన శనగలు ఉడకబెడతాను. ఉడకబెట్టి ఆ నల్లవన్నీ నల్ల శనగలు నానబెట్టేసి అది బాగా సోకిన తర్వాత ఉడకబెట్టి ఆ సీడ్స్ కూడా ఇందులో కలుపుతాను.
నల్లవా తెల్లవా అండి?
తర్వాత స్వీట్ కార్న్ రోజు ఒక స్వీట్ కార్న్ ఉడకబెట్టి హాఫే వేస్తాను, ఎక్కువ హాఫ్ స్వీట్ కార్న్ కట్ చేసి అవి కూడా వేస్తాను అందులో. తర్వాత పంప్కిన్ సీడ్స్ ఉంటాయి, అవి వేస్తాను. బ్లాక్ గ్రేప్స్ పెట్టుకుంటాను, మంచిది Health కానీ, అవి ఎండిని అవి వేస్తాను. ఏమి లేకపోతే నువ్వులు వేస్తాను. అంటే ఏ ఇంట్లో ఏమున్నాయో చూసి అలాంటి సీడ్స్ అన్ని అందులో వేసేస్తాను. అనార్ రోజు ఒక అనార్ అది కూడా ఉంచేసి అది కూడా మొత్తం కలిపేసి కొన్ని రోజులు అలా మామూలుగా తింటాను. బోర్ కొట్టినప్పుడు కొద్ది పెరుగు అందులో కొద్దిగా ఒక 10 స్పూన్లు కలిపితే రైతా అలా తయారవుతుంది, అలా తింటాను. స్టార్టింగ్లో నాకు ఆకలి వేసేసింది, ఏంటి నా నిద్ర లేచిపోయేదాన్ని 3 o'clock 4 o'clock. నేను కష్టమేమో, నేను చేయలేమో అని కొద్దిగా అనుకునేదాన్ని. కానీ మళ్ళీ భయం వేసింది, ఇంత పెట్టుకుని నేను చేయకపోతే ఎలా తగ్గుద్ది నాకు అని చెప్పేసి అలా కంటిన్యూ చేశాను. ఇప్పుడు నాకు ఏంటంటే అసలు ఎసిడిటీ ఉండదండి. ఇప్పుడు రోటీ తిన్నా రైస్ తిన్నా మీకు ఎసిడిటీ వచ్చేస్తుంది, రాత్రి నిద్రపోవడం కష్టం ఉంటుంది. అసలు చాలా బాగుంటుంది. అలవాటు చేసుకుంటే దానికంటే బెస్ట్ ఇంకోటి లేదని నాకు అర్థమైపోయింది. ఇంకా నేను లైఫ్ లాంగ్ ఇలా ఫాలో అవుదాం అనుకుంటున్నాను. తర్వాత ఏంటంటే మీరు ఇచ్చిన మెడిసిన్ వేసుకుంటాను. Walking compulsory 40 minutes to 1 hour, 40 minutes to 1 hour walking చేస్తాను.
ఇది వారం ఎన్ని రోజులు అండి?
వాకింగ్ అండి రెగ్యులర్ చేస్తాను. సండే కూడా వదలలేదు, సండే కూడా చేస్తాను.
సో చూసారు కదండి, ఇంటెలిజెంట్, నా దృష్టిలో ఇంటెలిజెంట్ డైట్కి ఇంపార్టెంట్ ఏంటంటే సలాడ్. తెలివిగా సలాడ్ చేసుకుని తినే వాళ్ళకి ఇంకా అంటే డైట్లో మనం ఏదో కోల్పోతున్నాము, ఏదో పనిష్మెంట్ లాగా ఉంటుంది అన్నటువంటిది లేకుండా ఉన్నప్పుడే ఎక్కువ కాలం చేయగలరు. దానికి క్రూషియల్ నా దృష్టిలో సలాడ్ అండి. సలాడ్ని ఇంట్రెస్టింగ్గా ఎలా చేసుకోవచ్చు అనేటటువంటిది క్రూషియల్. సో ఇందాక నాకు హాఫ్ అన్ అవర్ కింద వచ్చి ఈవిడ చెప్తుంటే నాకు నోరూరిపోయింది. ఆవిడ సలాడ్ ఎంత ఇంట్రెస్టింగ్గా ఎంత తెలివిగా చేశారో మీరు చూసినట్లయితే ఆ సలాడ్ రోజు తినగలం. సో
చాలా ఇంట్రెస్టింగ్గా తిరగలను, అసలు ఏ రోజు బోర్ కొట్టదు.
నేను ఎంజాయ్ చేస్తూ తింటాను.
ఎస్,
ఏదో ఇది తింటున్నాను రే అని ఎప్పుడు నేను బాధపడినాను.
సో అది అంటే తినేది పనిష్మెంట్ లాగా లేదు అని అన్నప్పుడు సంవత్సరాల తరబడి చేయగలరు. ఇంత ఎక్సలెంట్ లిపిడ్ ప్రొఫైల్స్ ఆవిడ మెయింటైన్ చేయగలడానికి ఒక సీక్రెట్ ఏంటి అంటే, నా దృష్టిలో సీక్రెట్ రెసిపీ అంటారు చూసారా, ఆవిడ రెసిపీ ఆవిడ సలాడ్. సో మీరు చూసారు, ఆవిడ రైస్ తిన్న రోజు ఒకటి 1 meal a day. So this is intermittent fasting, typical intermittent fasting with low carb diet. So almost పొద్దున్న oats but hardly any calories, night అయితే ఓన్లీ సలాడ్, మధ్యాహ్నం ప్రోటీన్తో తింటున్నారు, రైస్ కొంచెం తింటున్నారు ఆవిడ. సో ఇంగ్లీష్ పదాలు వచ్చేస్తున్నాయి, బట్ బేసిక్లీ ఆవేశంలో ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు ఒక ఆయన. అట్లా ఇంత అద్భుతమైనటువంటి లిపిడ్ ప్రొఫైల్ ఆవిడ చేయడానికి సీక్రెట్ నా దృష్టిలో వన్స్ డే రైస్ అండ్ అద్భుతమైన ఇంట్రెస్టింగ్ అయిన సలాడ్ చేయగలగటం ఆవిడ సీక్రెట్ అని నా ఉద్దేశం. సో మళ్ళీ మళ్ళీ అందరికీ చెప్తున్నాను, సో సలాడ్ చేయడం ఎట్లా? సలాడ్ అంటే ఇప్పుడు ఈవిడ చెప్పారు, ఏం చెప్పారు చెప్పండి అమ్మా? క్యారెట్, బీట్రూట్, కీరా ప్లస్ నల్ల శనగలు అన్నారు, లేదా
కీరా ఒక రోజు శనగలు వేస్తానండి, ఒక రోజు అంటే బోర్ పట్టకూడదు అవి కూడా సీడ్స్ అని. కొన్ని రోజులు నానబెట్టిన తర్వాత 2 days వాడతాను ఆ శనగలు.
ఎగ్జాక్ట్లీ.
ఆ తర్వాత రాజ్మా నానబెడతాను, రాజ్మా 2 days. ఆ తర్వాత సోయా, ఇలా అన్ని. తర్వాత బొబ్బర్లు అంటారు, బొబ్బర్లో వైట్ బొబ్బర్లు ఉంటుంది, ఎల్లో బొబ్బర్లు ఉంటాయి. అంటే ఎన్ని సీడ్స్ ఉన్నాయో సూపర్ మార్కెట్ అన్ని తెచ్చేసుకుని కొన్ని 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 ఎక్కువ కూడా వాడాలి, మరీ టూ మచ్ కూడా తినకూడదని ఒక తక్కువ పెట్టు.
రుచి కోసం నల్ల గ్రేప్స్ దానిమ్మ అన్నారు. సో అది that's the intelligent thing. కొంచెం రుచి కోసం అలా అంటే అంటున్నట్టుగా 4 నల్ల ద్రాక్ష, ఒక 5-6 గింజలు దానిమ్మ వేసారనుకోండి, ఆహో ఇంకా.
పంప్కిన్ సీడ్స్ కలపండి, అందులో protein కదండి, సీడ్స్ కూడా ప్రోటీన్, పంప్కిన్, black నల్ల శనగలు కానీ ఏదైనా శనగలు ప్రోటీన్ కూడా అందుతుంది మనకి.
Yes, exactly, exactly, yes. So అదండి రహీమా గారి సీక్రెట్. ఆవిడ సీక్రెట్ మనం తెలుసుకున్నాం కాబట్టి మనందరూ ఆచరించి ఇంత అద్భుతమైనటువంటి లిపిడ్ ప్రొఫైల్ మనం కూడా రావడానికి మనం కృషి చేయాలి. నమస్కారం.